హాయ్, ఇవాళ మనం ఫిష్ హంటింగ్కి ఉపయోగించే కొన్ని అద్భుతమైన టూల్స్ చూద్దాం. ఫిషింగ్ రాడ్లలో బైట్ కాస్టింగ్ మరియు స్పిన్నింగ్ రాడ్స్. ఇక్కడ హై బ్రాండ్ నుంచి లో బడ్జెట్ వరకు అన్ని రకాల ఫిషింగ్ రాడ్స్ లభిస్తాయి. రీల్స్లలో spinning reels, bait casting reels, ఇవి కూడా లో బడ్జెట్ నుంచి హై బ్రాండ్ వరకు ఇక్కడ లభిస్తాయి. ఇక్కడ ఫిషింగ్స్ లైన్లలో చాలా రకాలున్నాయి. Monofilament line, fluorocarbon line, braided line, play line. అలాగే ఇక్కడ గాలాలు, ఫీడర్స్, ఫ్రాగ్స్, స్పూన్స్, అన్ని రకాల చేపలు పట్టడానికి కావాల్సిన హుక్స్ అనేవి లభిస్తాయి. అలాగే చేప పట్టిన తర్వాత ఉపయోగించే గ్రిప్పర్, అలాగే హుక్ రిమూవర్, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇక్కడ చాలా రకాల ఫిష్ హంటింగ్ కి ఉపయోగపడే స్మార్ట్ టూల్స్ అయితే దొరుకుతాయి. 100% వర్క్ చేసే సొంతగా తయారు చేసిన ఫిష్ బైట్ కూడా ఇక్కడ దొరుకుతుంది. మీరు గనక ఫిష్ హంటింగ్ కొత్తగా నేర్చుకోవాలంటే మన ఛానల్ పేరు కింద టచ్ చేస్తే మీరు డీటెయిల్ వీడియోలోకి వెళ్ళి చూడొచ్చు. మీరు ఇండియాలో ఎక్కడ ఉన్న ఆన్లైన్ సర్వీస్ ద్వారా ఈ టూల్స్ అనేది తెప్పించుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ గా మీరు రాజాబాబు ఫిష్ హంటింగ్ స్టోర్ కి విజిట్ చేయొచ్చు. అడ్రస్ ఎక్కడ ఉందనేది డీటెయిల్ వీడియోలో చెప్పడం జరిగింది.